షరతులు లేకుండా రైతులకు రుణమాఫీ చేయాలని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కౌలు రైతులకు ఇచ్చిన హామీని ప్రభుత్వం అమలు చేయాలని కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం సహకార సంఘ భవనాన్ని ముట్టడించి రైతులు సహకార సంఘ భవనానికి తాళం వేశారు.
అన్నిట్లోనే ఉన్న 20-30 మంది, 20 మంది మినిస్టర్లకు ఒకరికొకరు పొంతన లేదు. వీని చెప్పింది ఆయన చెప్తుంది, ఆయన చెప్పింది ఈయన చెప్తుంది. కనుక ఈ రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ గవర్నమెంట్ 100% ఫెయిల్ అయింది. రైతులను మోసం చేసింది. కనుక దీనికి నిరసనగా సొసైటీ పాలకవర్గ సభ్యులను తాళమేసి పంపించారు. జై తెలంగాణ, జై తెలంగాణ.
సొసైటీ పాలకవర్గం తెలవాల్సిన విషయం ఏంటంటే, సొసైటీలో మొత్తం మెంబర్షిప్ ఎంత ఉన్నారు, ఎంతమందికి మాఫ్ వచ్చింది, అది బేషరతుగా చెప్పాలి.
1389 మంది ఉన్నారు, 439 మందికి వచ్చింది.
దానికి గవర్నమెంట్ ఏమో 80%, 60% చేసినామని మాట్లాడుతున్నారు. ఎగ్జాంపుల్ గా మన తాడ్వాయి సొసైటీలో 1300 ఖాతాలు ఉంటే, 1389 ఖాతాలు ఉంటే సిర్ఫ్ 400 మందికే మాఫీ అయింది. దీన్ని బట్టి ప్రజానీకం కానీ కాంగ్రెస్ లీడర్లు కానీ ఎవరైనా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
జై తెలంగాణ, జై తెలంగాణ.
లీడర్ చేతిలో తాళం చేయలేదు, వాళ్ళ చేతిలో తాళం.